Hi hello viewers, welcome to Inspire India Academy. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు మీకు ఇప్పుడు వివరించదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ సంస్థలో ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్స్ గురించి J L M, A E, A E E, sub engineer మరియు జేఏఓ వివిధ రకాలైనటువంటి అకౌంట్స్ కేటగిరీలో కూడా రిక్రూట్మెంట్తో ఖాళీలని ఫుల్ఫిల్ చేయాలని, పూర్తి స్థాయి భర్తీ చేయాలని రివ్యూ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ ప్రకారం నవంబర్ ముప్పై లోపు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే జూనియర్ లైన్మెన్కు సంబంధించి మరి గతంలో A P E P D C L and A P C P D C L recruitment ప్రకారం గతంలో వచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా ఫిల్ అయినటువంటి ఎనర్జీ అసిస్టెంట్లో భాగంగా ఉద్యోగాలు చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అని అడగచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం మరి వారిని జూనియర్ లైన్మెన్గా పూర్తిగా ప్రమోట్ చేశాక దాదాపుగా ఐదు సంవత్సరాల కాలపరిమితి అయిపోయింది వారిది కూడా. వారిని జూనియర్ లైన్మెన్గా ప్రమోట్ చేశాక గ్రేడ్ టూని జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూ విభాగం కింద నోటిఫికేషన్ ఇస్తారా లేదా జూనియర్ లైన్మెన్ కింద నోటిఫికేషన్ ఇస్తారనే విషయాన్ని మనం చూడాలి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీలని మూడు దశలలో ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంది. దానిలో దృష్టిలో పెట్టుకొని మొదటి దశలో పదిహేడు వందల పైచీల వరకు జూనియర్ లైన్మెన్ ఖాళీలు మరియు మిగతా పోస్టులు కూడా ఉండడం జరిగింది. వాటిని కూడా మొదటి దశలో ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. గరిష్టంగా గ్రీన్ సిగ్నల్ అయితే పడింది. ఈ గ్రీన్ సిగ్నల్ అనేది మన నవంబర్ ముప్పై లోపు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ఇచ్చాక డేట్ ఎలా ఉంటుంది అని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం నేను చెప్పేది ఏంటండి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ఏ రిక్రూట్మెంట్ అయినా కూడా ఎక్కువ కాల వ్యవధి అయితే ఇవ్వలేదు. అంటే సగటున నలభై ఐదు నుంచి యాభై యాభై ఐదు రోజుల టైం వరకు ఇవ్వచ్చు, కానీ అంతకు మించి ఇచ్చే అవకాశాలు అయితే లేవు. కనుక ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. నోటిఫికేషన్ అనేది అతి త్వరలో ఉంది. ముప్పై లోపు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్ ఉంది. దీనికి ఏమేమి టెక్స్ట్ బుక్స్ చదవాలి? జూనియర్ లైన్మెన్గా ఎవరెవరైతే క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారో, క్వాలిఫికేషన్ కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా టెన్త్ విత్ ఐటీఐ కలిగి ఉంటారు. అంటే టెన్త్ నాలెడ్జ్ని ఐటీఐ నాలెడ్జ్తో కలిపి మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. గతంలో తెలంగాణలో నిర్వహించినటువంటి రిక్రూట్మెంట్ ప్రకారమైనా సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించినటువంటి రిక్రూట్మెంట్ ప్రకారమైనా సరే మనం ఒకసారి తూచా తప్పకుండా మనం ఒక విషయాన్ని కనుక అబ్జర్వ్ చేయాలి. ఏంటండి అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు చాప్టర్స్ ఉంటాయి.
ఆ ఇరవై నాలుగు చాప్టర్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ తెలంగాణలో ఉన్న మొత్తం సిలబస్ పది యూనిట్స్కి మాత్రమే సమానంగా ఉంటుంది. దానిలో ముఖ్యమైనటువంటి యూనిట్స్ అన్నీ కూడా మీకు కంటెంట్ రూపంలో నా యొక్క టెక్స్ట్ బుక్లో అందించాను. నా యొక్క text books already Inspire India Academy publication తరపున మీ అందరికీ తెలిసే ఉంటుంది. ముఖ్యంగా తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ అండి. ఈ టెక్స్ట్ బుక్ అనేది మీకు ఆల్రెడీ తెలుసు, మార్కెట్లో చాలా వరకు మీకు తెలిసినటువంటి పుస్తకం. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వివిధ రకాలైనటువంటి విభాగాలలో మన యొక్క టెక్స్ట్ బుక్స్ కూడా పర్చేస్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంతోపాటుగా బుక్ని పర్చేస్ చేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండమని నేను కోరుతున్నాను. బుక్ మీద స్టాంప్ కనుక ఉన్నట్లయితే, నా నా సిగ్నేచర్ ఉన్నట్లయితే మీరు పర్చేస్ చేయండి. The next నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా సిలబస్ ప్రకారం మరొకసారి అబ్జర్వేషన్ చేస్తే సిలబస్లో వివిధ రకాల మార్పులు అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే అంటే సేమ్ సిలబస్ ఐటీఐలో ఉంటుంది కాబట్టి అదే సిలబస్ గతం నుంచి ఫాలో అవుతున్నారు. అదే సిలబస్ మీరు చదివినటువంటి సిలబస్ నుంచే ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు, కానీ కొత్త సిలబస్ను తీసుకొచ్చే ఆలోచన అయితే ఉండదు. దీనిలో మరి ఎగ్జామ్ అనేది ఎన్ని మార్కులకు ఉంటుంది అంటే ఉంటే ఎనభై మార్కులకైనా ఉండొచ్చు, లేదా వంద మార్కులకైనా ఉండొచ్చు. ఎనభై మార్కులకు కండక్ట్ చేస్తారు. ఇరవై మార్కులు అనేది గతంలో డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా తర్వాత మళ్ళీ వంద మార్కులకు కండక్ట్ చేస్తారు. అంటే ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉండబోతుందో మనం చెప్పలేం. ఎందుకంటే పూర్తి స్థాయి డిపార్ట్మెంట్ హోదాలో ఇప్పటివరకు ఎప్పుడూ కూడా ఇటువంటి నోటిఫికేషన్ని కండక్ట్ చేయలేదు, అంటే ఎగ్జామ్ని కండక్ట్ చేయలేదు. రెండు వేల పద్దెనిమిదిలో డైరెక్ట్గా ఐటీఐ మెరిట్ లిస్ట్ ఆధారంగా మరియు డైరెక్ట్గా ఐటీఐలో వచ్చినటువంటి మార్కుల ప్రాతిపదికన ఎగ్జామ్ని కండక్ట్ చేశారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో గతంలో జరిగినటువంటి జూనియర్ లైన్మెన్లో పూర్తి సాంకేతికతలు కలిగి ఉన్నటువంటి అభ్యర్థిని తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దృష్టిలో పెట్టుకుని ఎగ్జామ్ని కండక్ట్ చేసి తీసుకున్నారు. అది ఏపీ సిపిడిసిఎల్ కావచ్చు, అది ఏపీ ఈపీడీసీఎల్ కావచ్చు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమైనటువంటి update. English medium, Telugu medium text books అనేవి దివాళీ ఆఫర్ సందర్భంగా అందించడం జరుగుతుంది. The next, ఎవరైతే ఎగ్జామ్స్ కోసం సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ నా మనవి ఏంటండి అంటే, మీరు ఆన్లైన్లో లైవ్ క్లాస్ కనుక వినాలనుకుంటే ప్రస్తుతం దివాళీ ఆఫర్ నడుస్తుంది. కేవలం ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకైతే మూడు వేల ఐదు వందల రూపాయలు, ఎనిమిది వేల రూపాయల కోర్స్ ప్రైస్ని just three thousand five hundred రూపీస్కి మేము అందించడం జరుగుతుంది. ఇది పూర్తిగా దీనిలో డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి, మరియు డైలీ క్లాసెస్ ఉంటాయి, డైలీ లైవ్ సెషన్స్ ఉంటాయి, డైలీ దానిలో లైవ్ విత్ రికార్డింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. వాటితో పాటుగా మెటీరియల్ని కూడా అందిస్తాం. వాటితో పాటుగా టెస్ట్లు, మీరు ఎన్ని టెస్ట్లు అయితే రాసుకుంటారో అంత పర్ఫెక్షన్ మీకు వస్తుంది కాబట్టి ఎక్కువగా టెస్ట్లకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కనుక టెస్ట్లు ఇవన్నీ కలిపి ఉన్నటువంటి పూర్తి కంటెంట్ ఉన్నటువంటి మీకు మా క్లాసెస్ కావాలంటే మీరు ఖచ్చితంగా లైవ్ సెషన్లో జాయిన్ అవ్వాలి. ఏపీ వాళ్ళకి కేవలం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఈ దివాళీ సందర్భంగా ఆఫర్ని అందిస్తున్నాం. దానితో పాటు తెలంగాణకు సంబంధించినటువంటి విద్యార్థులు రేపు నవంబర్లో జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ జాబ్ క్యాలెండర్ అనేది రాగానే మీకంటూ ఒక క్లారిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆటోమేటిక్గా నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మీకంటూ తెలుస్తుంది. విద్యుత్ సంస్థలో కామన్ నోటిఫికేషన్ ప్రాతిపదికన వచ్చేటువంటి ఆల్ రిక్రూట్మెంట్స్, ఆల్ వేకెన్సీస్ అన్నీ కూడా అదే విధంగా భర్తీ చేయాలన్న ఆలోచనతో డిపార్ట్మెంట్ ఉంది. కనుక ప్రతి ఒక్కరూ ఈజీ ఆఫ్ వేలో మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి, ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలనుకుంటే మాత్రం మీరు చేయవలసిందల్లా వన్ అండ్ ఓన్లీ చదువుతూనే ఉండండి. చదవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చదువు ఒక్కటే బాగా ఉంది. తెలుసు మీరు చాలా కోపంగా ఉన్నారని. నోటిఫికేషన్ ఇగో అగో అని దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది సార్ అంటే మీకు ఎలాంటి కోపం ఉందంటే నేను ఒకసారి గుర్తుంచుకోండి. వేడిలో ఉన్నటువంటి నీళ్ళల్లో మీ యొక్క నీటి యొక్క ప్రతిబింబం కనిపించదు, మీ నీడ కూడా ఆ నీళ్ళల్లో కనిపించదు. కానీ చల్లగా ఉన్నటువంటి నీళ్ళల్లో మాత్రమే మీ యొక్క ప్రతిబింబం కనిపిస్తుంది. అలానే మీరు ఎవరైతే సరే ఆవేశంగా ఉన్నటువంటి అభ్యర్థి ఉన్నారో వాళ్ళకి నేను చెప్పే మాటలు ఎట్టి పరిస్థితుల్లో స్పృశించవు, మీ యొక్క మనసుకి లేదా మీ మైండ్లోకి రావు. ఎందుకంటే సార్ ఇలానే చెప్తాడు అనుకుంటారు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా పులి వస్తుంది, ఖచ్చితంగా జరగాల్సినటువంటిది జరిగిపోతుంది. కనుక ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి నేను చెప్పేది ఏంటంటే సిన్సియర్గా ప్రతి ఒక్కరు కూడా డెడికేషన్తో కనుక చదివినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వస్తుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చదివితే ఇది ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో చాలా వర్కౌట్ అవుతుంది. రోజులు ఎక్కువగా ఉన్నాయని మీరు టెన్షన్ పడద్దు. ఎన్ని డేస్ కనుక ఉంటే అంత ప్రిపరేషన్ చేయొచ్చు. ఇది పాజిటివ్గా ఆలోచించేటువంటి అంశం. The next, ప్రస్తుతం ఉన్నటువంటి అంశంలో దివాళీ ఆఫర్ కింద ఆన్లైన్ క్లాసెస్ కానీ, రికార్డింగ్ వీడియోస్ కానీ, మెటీరియల్స్ కానీ మీకోసం అందించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇంకా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే మీరు ఖచ్చితంగా six three zero nine three nine eight three zero six call చేయండి, మీకు పూర్తి వివరాలు తెలుపుతారు. ఆన్లైన్లో మీరు కనుక inspire India academy mobile యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాక టెస్ట్లు బాగా రాయడానికి సిద్ధం కాండి. ఆ టెస్ట్ల యొక్క ఎక్స్ప్లెనేషన్ వినండి, నోట్స్ కూడా రాసుకుంటూ ఉండండి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటండి అంటే బీ పాజిటివ్. నవంబర్లో నోటిఫికేషన్ అనేది ఏపీలో ఉంది, నవంబర్లో తెలంగాణలో జాబ్ క్యాలెండర్ ఉంది. దివాళీ ఆఫర్ సందర్భంగా మన inspire India academy ఇచ్చేటువంటి ఆఫర్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. Wish you all the best and good luck.